Hi friends, welcome back to our channel S R S Properties Vijayawada. ఇప్పుడు మీరు చూడబోయే ఈ ఓపెన్ ప్లాట్కి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలోనే చెప్పడం జరుగుతుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మరిన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఓపెన్ ప్లాట్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి, అంటే తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. ఇది నూట డెబ్బై మూడు గజాలు, one seventy three square yards చూస్తున్నారు కదా. దీని కొలతల వివరాలు ఎలా ఉన్నాయండి. దీని వెడల్పు వచ్చి ఇరవై ఆరు ఉంటుందండి, లోతు వచ్చి అరవై ఉంటుంది, విడ్త్ వచ్చి ట్వంటీ సిక్స్, లెంత్ వచ్చి సెవెంటీ ఉంటుంది. ఈ ల్యాండ్ ముందుకు రోడ్డు వచ్చి థర్టీ త్రీ ఫీట్ రోడ్ చూస్తున్నారు కదండి, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. ఇది వెటర్నరీ కాలనీ పక్క నుండి ఎన్టీఆర్ కాలనీలో వస్తుంది. ఇక్కడ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్కి, హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది. హైవేకి చాలా నియర్ బై ఉందండి ఈ ప్లాట్. ఈస్ట్ ఫేసింగ్, ఇక్కడ స్మాల్ బిట్స్ ఉండడం చాలా తక్కువగా ఉంటాయి ల్యాండ్స్, అన్ని పెద్ద ల్యాండ్స్ ఉంటాయండి. చాలా రీజనబుల్గా ల్యాండ్ వస్తుంది ఇది. చూస్తున్నారు కదా, ఈస్ట్ ఫేసింగ్ నూట డెబ్బై మూడు గజాలు, ఇరవై ఆరు అరవై కొలతలతో ఉందండి. ఈ ఇంటి ముందు రోడ్డు వచ్చి, ఈ ల్యాండ్ ముందు రోడ్డు వచ్చి thirty three feet road, prime location, N T R కాలనీలో వస్తుంది. గజం లక్ష రూపాయలు చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు, కొద్దిగా నెగోషియేషన్ ఉంటుంది, ఎక్కువ ఉండదు. చూస్తున్నారు కదా, ఇంత ప్రైమ్ లొకేషను. ఈ ల్యాండ్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ కింద ఉన్న నెంబర్ సంప్రదించండి. అలాగే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. నమస్కారం, మరో వీడియోతో మేము ముందుకు వస్తామండి.